Narendra Modi రాజ్యం వచ్చిన తర్వాత ఈ దేశంలో రాజ్యాంగ ధర్మమా మనుధర్మమా అన్నటువంటి చర్చ చాలా తీవ్రంగా సాగుతుంది. పరోక్షంగా రాజ్యాంగ ధర్మం సమధర్మం కాకుండా మనుధర్మం తీసుకొని వస్తున్నారు. దీన్ని నిలవరించాలనేటటువంటి స్పృహ సామాజిక ఉద్యమకారుల్లో, ముఖ్యంగా అట్టడుగు వర్గాల్లో కూడా పెరుగుతున్న పరిస్థితి. దాని ఫలితంగానే ఈసారి ఎన్నికల్లో పూర్తిగా సొంతంగా మెజార్టీ రాలేని పరిస్థితి కూడా ఏర్పడింది. అయినా కానీ మార్పు రాకపోవటం. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఎల్ఎల్బి న్యాయశాస్త్రం అభ్యసించేటటువంటి విద్యార్థులకు ఈ సంవత్సరం అండర్ ఆ కోర్సులో manusmrutiని బోధనాంశంగా ప్రవేశపెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేశారు. దాని జ్యూరిస్ప్రూడెన్స్లో కేటగిరీ ఏదో ఒక కేటగిరీ కింద దాన్ని పెట్టాలి అన్నప్పుడు సో దీని మీద ఒక తీవ్రమైనటువంటి నిరసన వచ్చింది. కేవలం పెట్టడమే కాదు, సజెస్టెడ్ రీడింగ్ యూనిట్ 5 కింద అనలిటికల్ పాజిటివిజం అంట manusmrutiలో. సో manusmruthi ఆఫ్ మేధాదత్తి జిఎన్ ఝా రాసిన పుస్తకం, కామెంటరీ అన్న manusmruthi అన్న పేరుతో కృష్ణస్వామి రాసిన దీక్షితులు ఆయన రాసినటువంటి పుస్తకం, ఈ రెండింటిని కూడా ప్రవేశపెట్టాలి అని చెప్పి ప్రాథమికంగా నిర్ణయించి దాన్ని నోటిఫై చేశారు. ప్రతి శుక్రవారం యూనివర్సిటీలో ఈ అకాడమిక్ స్టడీస్ ఆ కమిటీ సమావేశమవుతుంటుంది కాబట్టి ఈరోజు దాన్ని ఫైనలైజ్ చేస్తామని కూడా సూచించారు. దాని మీద నిజంగానే చాలా తీవ్రమైన నిరసన వచ్చింది. ఇంకోటి, దీన్ని సమర్థించుకుంటూ ప్రొఫెసర్ అంజువాలి టిక్ ఆయన క్రిటికల్ కంపారిటివ్ అనాలిసిస్ దాని కింద దీన్ని తీసుకొని ఆ పేరుతో దీన్ని తీసుకొస్తున్నాము, అంతేగాని దీంట్లో వేరే ఉద్దేశం ఏం లేదని ఆయన చెప్తే చాలామంది వ్యతిరేకంగా దాన్ని మాట్లాడించారు. ఆ భాగం కింద పెట్టడం ఏంటని ఆయన అన్నారు. బెల్సిన్ చాకో అనేటటువంటి ఫ్యాకల్టీ అలాగే విమర్శిస్తూ మాట్లాడారు. ఆ తర్వాత శైలేంద్ర యాదవ్ అని ఫైనల్ ఇయర్ విద్యార్థి ఆయన మాట్లాడుతూ అసలు ప్రజాస్వామ్యం లౌకికతత్వం ఉండాల్సిన విద్యారంగంలో, ఉన్నత విద్యారంగంలో కులతత్వాన్ని, వర్ణ వ్యవస్థను, మహిళల పట్ల చిన్న చూపును బోధించేటటువంటి మనుధర్మశాస్త్రాన్ని తెచ్చిపెట్టడం ఏంటి? అసలు ఇది న్యాయ వ్యవస్థ అన్నది రాజ్యాంగాన్ని కాపాడడానికి న్యాయ వ్యవస్థ అనుకుంటే అందుకు పూర్తి భిన్నమైన మనుధర్మాన్ని బోధించడం ఏంటి? రెండవది, ఒక మతానికి సంబంధించిన స్మృతిని మీరు బోధించడం మొదలు పెడితే మిగతా మతాలు కూడా దాని మీద అటువంటి పోటీ మొదలవుతుంది. ప్రాథమికంగా సామాజిక న్యాయం, సమానత్వం అన్న దానికి భిన్నంగా మహిళలు లేకపోతే కింది కులాల వాళ్ళు తక్కువ అని చెప్పేటటువంటి కింది కులాలు అనేది చెప్పడమే అసలు ఒక భావం కదా. దీన్ని ఎలా తీసుకొని వస్తారు అని విద్యార్థులందరూ కూడా చాలా తీవ్రంగా Dalits, Buddhist, Jains, Christians, Muslims వాళ్ళందరూ కూడా దీనివల్ల గాయపడతారని కూడా విద్యార్థులందరూ అక్కడ అభిప్రాయం వెలిబుచ్చారు. తర్వాత యూనివర్సిటీలో ఉన్న social democratic teachers federation STDF కూడా దీని మీద నిరసన తెలిపింది. దాంతో ఒక విధంగా మొదట సమర్థించిన వాళ్ళు కూడా ఒక ఇబ్బందిలో పడిపోయారు. సో అలాంటి సమయంలో ఇంకా ఏమైందంటే వాళ్ళు ఒక లేఖ కూడా రాశారు. ఎవరు? Delhi social democratic teachers front వాళ్ళు. ఈ దేశంలో 85% జనాభా అట్టడుగు వర్గాలకు చెందిన వారే, 50% జనాభా మహిళలే. వీరి పురోగతి ప్రగతిశీల విద్యా వ్యవస్థ బోధనా విధానంపై ఆధారపడి ఉంటుంది. Manusmrutiలోని పలు సెక్షన్లు మహిళల విద్యకు, సమాన హక్కులకు పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. Manusmrutiలోని ఏ ఒక్క భాగాన్ని లేదా సెక్షన్ను ప్రవేశపెట్టడం మన రాజ్యాంగ మౌలిక స్వరూపానికి, రాజ్యాంగ విలువలకు పూర్తి విరుద్ధమని ఆ లేఖలో రాసి, ఆ లేఖ ఎవరికి రాశారు? University vice chancellor Yogesh Singh ఆయనకు రాశారు. చాలా ఆశ్చర్యకరంగా మామూలుగా ఇలాంటప్పుడు వెంటనే సంఘ పరివారం, ఏబీపీ ఇట్లాంటి వాళ్ళంతా ముందుకు వచ్చి సమర్థించారు కదా. ఇక్కడ జరిగింది ఏంటంటే కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆయన జోక్యం చేసుకొని ఏదో ప్రతిపాదన వచ్చింది కానీ అదే జరుగుతుందని ఏం లేదని ఆయన ఒక ఇది వదిలేరు, ఫీలర్. ఎందుకు ఇట్లా చెప్పారని ఆశ్చర్యం వేసింది. ఆ మధ్యాహ్నానికి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఈ యోగేష్ సింగ్ ఆయనే ఒక ప్రకటన చేశారు. ఏమని అంటే, మేము దాన్ని చర్చించబోవట్లేదు, దాన్ని తీసుకొని సరికాదు అని, తీసుకొని అవసరం లేదని మా దగ్గర వచ్చింది. ఆ తర్వాత విద్యామంత్రి కూడా మాట్లాడితే నేను కూడా మాట్లాడాను, కానీ దీన్ని తీసుకోవాలా వద్దా అన్నది విద్యామంత్రి ఏం చెప్పలేదు. అయితే కావాలని ముందే ఒక విధంగా మరి చెప్పమని చెప్పారేమో తెలియదు, కానీ మనకు కుర్రాడు మంచోడే, ఉంగరం కూడా అతందే అన్నట్టుగా మేము మాట్లాడాము, కానీ ఈ విషయం చర్చించలేదని తనకు తానే వైస్ ఛాన్సలర్ సమాధానం చెప్పటం. ఈరోజు అయిపోయింది ఆ సమావేశం కూడా శుక్రవారం. అక్కడక్కడ manusmriti గురించిన చర్చ రాలేదంటే manusmrutiని మరొకసారి వెనక్కు కొట్టడం అన్నది దేశంలో వచ్చినటువంటి రాజకీయ పరిణామాల ఫలితం అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇది స్వాగతించదగింది. ఏ రూపంలో అయినా సరే manusmrutiని కావచ్చు, లేదా ఇస్లాం, క్రైస్తవ ఇట్లాంటి వాటికి సంబంధించిన ఛందసాలు కావచ్చు, వేటిని కూడా ఆధునిక రాజ్యాంగం ఒప్పుకునేటటువంటి పరిస్థితి ఉండదు. ఈ విషయమే లోక్సభలో కూడా మొన్న చర్చలో వచ్చినప్పుడు రాహుల్ గాంధీ కానీ ఇంకా ఇతరులు కానీ ఈ మతతత్వం దీని మీద గట్టిగా మాట్లాడినప్పుడు వాళ్ళ మీద ఈ BJP నాయకులు వీళ్ళు గట్టిగా మాట్లాడారు. ప్రధానంగా రాహుల్ గాంధీ ప్రసంగంలో వచ్చింది ఏంటి, హిందూ మతం అని చెప్పుకుంటూ మీరు హింసను బోధిస్తారు, హిందూ మతం ఎప్పుడు హింసకు వ్యతిరేకం, సత్యానికి కట్టుబడి ఉంటుంది, ఇలా ఏదో చెప్పారు వాళ్ళకున్న దాన్ని బట్టి. అప్పుడు BJP వాళ్ళు దాన్ని గట్టిగా వ్యతిరేకించారు. కానీ మీరు చూడండి, నరేంద్ర Modi ప్రధానమంత్రి ఇప్పుడు వియన్నాకి వెళ్ళి ఆస్ట్రియాలో ఆయన ప్రవాస భారతీయులను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, భారతదేశం బౌద్ధాన్ని ఇచ్చింది, బౌద్ధం ఇచ్చింది కానీ యుద్ధం కాదు అని ఆయన చెప్పారు. ఇదే కదా పార్లమెంటు లోక్సభ చర్చలో వచ్చింది కానీ రాహుల్ గాంధీ సారాంశం కానీ, మనది బౌద్ధం ఇచ్చిన దేశం, యుద్ధం కాదు అని. బౌద్ధము ఇవన్నీ కూడా హిందూ దీంట్లోకే వస్తాయని మళ్ళీ సంఘ పరివార వాదన. ఇస్లాం క్రైస్తవం మటుకే విదేశీ మతాలు, మిగిలినవన్నీ కాబట్టి సిక్కు మతము, బౌద్ధ మతము, జైన మతము అన్నీ దీంట్లోనే కలుస్తాయన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడతారు. అది ఇంకొక చారిత్రకమైన అహిస్టారికల్ యాటిట్యూడ్ అనుకుంటు దాన్ని మరి ఇంకోసారి మనం చర్చించవచ్చు. కానీ ఏదైతే manusmriti అనేది రుద్దే ప్రయత్నం మటుకు వెనక్కు పోయింది.